హలో, రష్యా ఉక్రెయిన్ ఈ మాట చెప్తే చాలు ఎన్నాళ్ళ నుంచో జరుగుతున్నటువంటి ఆ యుద్ధమే గుర్తొస్తుంది ప్రపంచవ్యాప్త ప్రజలకి. అయితే ఈ యుద్ధం జరుగుతున్న ప్రస్తుత తరుణంలో రష్యాలోని కస్క్ అనే ప్రాంతంలో తమ దళాలు ముందుకు దూసుకెళ్తున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తొలిసారిగా అంగీకరించడం జరిగింది. అయితే మొన్నటికి మొన్న ఆయన తన ప్రసంగంలో మాట్లాడారు. ఆక్రమణదారు భూభాగంలోకి తమ సైన్యం పోరాటాన్ని బదిలీ చేసిందని కూడా వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ ఈ ఆపరేషన్ మొదలుపెట్టిన 5 రోజుల తర్వాత జెలెన్స్కీ నుంచి ధృవీకరణ రావడం కూడా గమనార్హం. అయితే ఈ ఎదురుదాడి మొదలైన నాటి నుంచి రష్యా సరిహద్దుల వద్ద తమ ప్రజల నివాసాలన్నీ ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించింది రష్యా. మరి అయితే ఉక్రెయిన్ రాజధాని కీవ్, సన్నీ అనేటువంటి ప్రాంతంపై రష్యా విమానాలు బాంబు దాడులు చేయడం జరిగింది. వీటిల్లో 35 ఏళ్ల ఓ వ్యక్తి, 4 ఏళ్ల చిన్నారి కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇక మరో ముగ్గురైతే తీవ్రంగా గాయపడ్డారు. అయితే జెలెన్స్కీ ప్రసంగంలో భాగంగా ఉక్రెయిన్ యోధులకు ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. తమ సీనియర్ మిలిటరీ కమాండర్ ఓలెగ్జాండర్ సిరిస్కీతో కూడా చర్చించి రష్యాలో ఆపరేషన్కు ఫైనల్ డెస్టినేషన్ అంటే తుది రూపు ఇచ్చినట్టుగా కూడా వెల్లడించారు. ఉక్రెయిన్ న్యాయం సాధించగలదని నేను నమ్ముతున్నాను, దురాక్రమణదారుకు సమాధానం చెప్పగలదు అంటూ కూడా ఆయన ఒక సమాధానంగా తేలిందన్నారు. తాజాగా ఉక్రెయిన్ దళాలు సరిహద్దు పట్టణాన్ని స్వాధీనం చేసుకునేంత దగ్గరగా వెళ్ళాయి. ఇది రష్యా భూభాగంలో 6 మైళ్ళ లోపలుంటుంది. సో అంటే రష్యాలోకి చొచ్చుకెళ్ళాం మేము, ఇది మా విజయం. ఇక్కడి నుంచి 76,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని రష్యా ప్రభుత్వ మీడియా టాస్ కూడా పేర్కొంది. ఆ దేశ నేషనల్ కౌంటర్ టెర్రరిజం విభాగాన్ని ఇక్కడ రంగంలోకి దించింది రష్యా. కస్క్, బెల్గోరోడ్, బ్రియాన్స్ ప్రాంతాల్లో కూడా ప్రజల సంచారాన్ని కానీ ఫోన్ల వినియోగాన్ని కూడా పూర్తిగా నిషేధించారు. దాదాపు 1000 ఉక్రెయిన్ సైనికులు, ట్యాంకులు, ఇతర సాయుధ దళాలు ఈ ప్రాంతంలోకి ప్రవేశించేశాయని ఆల్రెడీ రష్యా ఆరోపిస్తోంది కూడా. మొత్తానికి రష్యాపై ఉక్రెయిన్ అయితే దూకుడుగానే ప్రవర్తిస్తోంది. ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి ఉక్రెయిన్ ఆల్రెడీ ఉక్రెయిన్కి అంతర్జాతీయంగా కూడా చాలా కంట్రీస్ సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో ఈ పని చేస్తుందా అండ్ ఎందుకు ఇంత దూకుడుగా వ్యవహరిస్తుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తూ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. అఫ్ కోర్స్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమై అప్పటికే చాలా చాలా నెలలు, సంవత్సరాలు కూడా దాటుతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఉక్రెయిన్ అయితే మాత్రం ఒక అడుగు ముందుకు వేసిందనే చెప్పచ్చు. చాలా ధైర్యంగా, సాహసోపేతంగా కూడా రష్యాలోకి చొచ్చుకు వెళుతోంది. ఆ విషయాన్ని అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పడంతో కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లంతా ఆసక్తిగా ఈ విషయాలను గమనిస్తూ ఉన్నారు.